IPL 18వ సీజన్లోనూ ముంబై ఇండియన్స్ కెప్టెన్గా హార్దిక్ పాండ్యాకు ఏదీ కలిసి రావడం లేదు. బ్యాట్తో అదరగొడుతున్న గెలుపు ముంగిట బోల్తా పడుతుంది ముంబై జట్టు. తాజాగా సొంత గ్రౌండ్ వాంఖేడే స్టేడియంలోనూ ఇదే జరిగింది. దాదాపు మ్యాచ్పై ఆశలు లేని స్థితి నుంచి గెలుపు వైపు వెళ్లిన ముంబై చివరి నిమిషంలో ఒత్తిడికి లోనై పరాజయం పాలైంది. కానీ ఈ మ్యాచ్లో పాండ్యా బ్యాటింగ్ను ఎవరైనా సరే మెచ్చుకోవాల్సిందే. ఎందుకంటే 221 పరుగుల భారీ స్కోర్ చేసినా కూడా విజయం ఆర్సీబీకి అంత ఈజీగా దక్కలేదు. దీనికి కారణం ముంబై కెప్టెన్ హార్దిక్ పాండ్యా ఓ దశలో ఆర్సీబీని వణికించాడు. దీంతో ఇప్పటి వరకు ఎంతో ఉత్సాహంతో ఉన్న ఆర్సీబీ ఫ్యాన్స్ కూడా కాసేపు హార్దిక్ బ్యాటింగ్తో భయపడిపోయారు. 222 పరుగుల టార్గెట్ను చేజ్ చేసే క్రమంలో మొదట ముంబై 12 ఓవర్లలో కేవలం 99 పరుగులే చేసింది. అప్పుడు ఆరో స్థానంలో వచ్చిన పాండ్యా బ్రిలియంట్ ఇన్నింగ్స్ ఆడాడు. హ్యాజిల్వుడ్ వేసిన 14వ ఓవర్లో ఏకంగా 22 పరుగులు సాధించాడు. అందులో 2 సిక్సర్లు, ఓ 4 ఉన్నాయి. ఎదుర్కొన్న తొలి 3 బంతుల్నే సిక్సర్ 4 సిక్సర్గా మలిచాడు. అనంతరం సోదరుడు కృణాల్ పాండ్యా వేసిన తర్వాతి ఓవర్లోనూ 2 సిక్సర్లు బాదాడు. దీంతో ఆ ఓవర్లో ముంబై ఇండియన్స్ 19 పరుగులు చేసింది. ఈ 2 ఓవర్లే మ్యాచ్ను కాస్త మలుపు తిప్పేలా చేసి ఆర్సీబీ ఫ్యాన్స్ను భయపెట్టేలా చేసింది. మొత్తంగా 8 బంతుల్లో 33 పరుగులు చేసిన Hardik Pandya fastest half century కూడా సాధించేలా కనిపించాడు. కానీ చివరికి 15 బంతుల్లో 42 పరుగులకు అవుట్ అయ్యాడు. అలా హార్దిక్ తన ప్రదర్శనతో ఆర్సీబీని, ఆ జట్టు అభిమానులను కాసేపు ఫుల్గా టెన్షన్ పెట్టాడు. అందరూ ఎక్కడ ఓడిపోతామని తెగ భయపడిపోయారు. ఇక ఆ తర్వాత మళ్ళీ మ్యాచ్ ఆర్సీబీ వైపు తిరిగింది. హార్దిక్ అవుట్ అవడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. చివరిగా ఆర్సీబీ 12 పరుగుల తేడాతో గెలిచింది. ఇదిలా ఉంటే ఈ మ్యాచ్లో తన ప్రదర్శనతో హార్దిక్ అరుదైన రికార్డు అందుకున్నాడు. బౌలింగ్లో 2 వికెట్లు తీసిన తర్వాత పాండ్యా ఓ అరుదైన ఘనతను సాధించాడు. టీ20లో 5000 పరుగులు, 200 వికెట్లు పడగొట్టిన తొలి భారత ఆటగాడిగా పాండ్యా చరిత్ర సృష్టించాడు. ఓవరాల్గా 12వ ఆటగాడిగాను రికార్డులకు ఎక్కాడు. Dwayne Bravo, Shakib Al Hasan, Andre Russell, Nabi, Samit Patel, Kieron Pollard, Ravi Bopara, Daniel Christian, Moeen Ali, Shane Watson, Mohammad హఫీజులు పాండ్యా కన్నా ముందుగానే ఈ ఘనత సాధించారు.